మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మామెల్ల శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట గ్రామం, అర్ధవీడు మండల, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఒక్క చేయి ఉపయోగించాలండి. కమిటీ వారు గమనించుకుంటున్నారు. కర్రతో పొడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తోక టచ్ చేయరాదు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్నా మీరు ఎవరో సైడ్ పోవాలి. మామెల్ల అన్న మీరు ఇద్దరు ఆగాలి. వాళ్ళు ఎవరో ఇద్దరు మీరు ఆగాలి అక్కడే, అలా పోవద్దు. మామెల్ల శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట గ్రామం, అర్ధవీడు మండల, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. పదహైదు దేవస్థానం సిటీ కాబట్టి పదహారు. వల్లెల ధర్మారెడ్డి గారు, గాలిరెడ్డి గారు, అంకగోపాల వారు రావాలి. వచ్చి రెడీగా కడి కట్టుకోవాలని లేట్ చేయొద్దు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మామెల్ల శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నారు. పదహారు దేవస్థానం పదిహేడో నెంబర్ వల్లెల ధర్మారెడ్డి గారు, గాలిరెడ్డి గారు, అంకగొప్పలు రెడీగా రావాలని కాడి కట్టుకోవాలి. లేచేది రావాలి. నా కర్ర కొట్టుతూ నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తుంది. మూడవ స్థానానికి ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు ఎలా ఉంది బ్రో? క్లారిటీగా వస్తుందా? వీడియో క్లియర్గా వస్తుందో లేదో తెలుపగలరు వ్యూవర్స్.
పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. అబ్బో సన్నడే సన్నడి.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో క్లియర్గా వస్తుందా?
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. మామల్ల శ్రీనివాసరెడ్డి గారు, అచ్చంపేట గ్రామం, అచ్చంపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. రావాలి పదహారు దేవస్థానం పదిహేను రావాలి. వల్లెల ధర్మారెడ్డి గారు, గాలిరెడ్డి గారు రావాలి.
ఏకా సమయం మూడు నిమిషాలు ఉన్నది. బాబాగారు గమనించుకోవాలి. మామిళ్ళ శ్రీనివాసరెడ్డి గారు అత్యంత మధ్యక పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తూనే నాలుగవ స్థానానికి కేవలం పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నూట అరవై అడుగులు లాగితే ఆరవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఎనిమిది అడుగులు లాగితే ఐదవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఐదు అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళే తిరిగి అరవై ఎనిమిది అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశం ఉన్నది. హా సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల వంద. ఈ రౌండ్లో అరవై ఎనిమిది అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అరవై ఎనిమిది అడుగులు లాగాలి. సమయం ముప్పై సెకండ్లు. అరవై ఎనిమిది అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అరవై ఎనిమిది అడుగులు లాగాలి. ఇరవై సెకండ్లు. అరవై ఎనిమిది అడుగులు.
లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అరవై ఎనిమిది అడుగులు. సమయం పది సెకండ్లు. అరవై ఎనిమిది అడుగులు లాగాలి. బాయ్ పోనీ, బయటికి పోనీయాలి. తోట తోట.